అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G లక్ష లక్. ఈరోజు మన వీడియో ద్వారా పిడుగులు పడినప్పుడు మనం అర్జున ఫాల్గుణ ఎందుకు అంటాము అనే విషయాన్ని తెలుసుకుందాం. అర్జునుడి అర్జునుడి పేరెత్తితే పిడుగుల భయం పోతుందా? అర్జునుడిని తలుచుకుంటే భయం పారిపోతుందా? అర్జునుడికి పిడుగులకు ఏంటి సంబంధం అంటే మహాభారతంలో ఓ సందర్భాన్ని చెప్పుకోవాలి. అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనంజయ ఇవన్నీ కూడా అర్జునుడికి బిరుదులే. ఇవి పిడుగు పడినప్పుడే కాదు, భయాందోళనలు కలిగినప్పుడు కూడా జపించవచ్చు. మహాభారతంలో దీని వెనుక ఒక చిన్న కథ కూడా ఉంది. పాండవులు అరణ్యవాసం పూర్తయిన తర్వాత అజ్ఞాతవాసంలో భాగంగా విరాటరాజు కొలువులో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటూ అజ్ఞాతవాసాన్ని గడుపుతుంటారు. విరాటుడి కొలువులో అర్జునుడు విరాట మహారాజు కూతురికి నాట్య శిక్షణుడిగా శిక్షకుడిగా వ్యవహరిస్తూ ఉంటారు. తన పేరుని బృహన్నలగా చెప్పుకుంటారు. పాండవులు అక్కడ ఉన్నారని తెలుసుకొని వారి అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయడానికి విరాటరాజు రాజ్యంపై దండయాత్ర చేస్తారు. అప్పుడు ఉత్తర కుమారుడు యుద్ధానికి బయలుదేరగా బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు రథసారథిగా వ్యవహరిస్తారు. అయితే కౌరవ సైన్యం లక్షల్లో ఉండడంతో వారి భారీ సైన్యాన్ని చూసి పరుగులు తీస్తాడు రాజకుమారుడు ఉత్తరుడు. అప్పుడు ఉత్తరుడికి ధైర్యం చెప్పిన అర్జునుడు తన అసలు పేరు చెప్పి శమీ వృక్షంపై దాచిన ఆయుధాలను తీసుకుని రమ్మని చెబుతాడు. అప్పటికే పూర్తిగా భయంతో వణికిపోతున్న రాజకుమారుడు అర్జునుడి మాటను నమ్మడు. నువ్వు నిజంగా అర్జునుడివి అయితే నీకున్న ఎన్నో నామాలలో కొన్ని నామాలకు అర్థాలు చెప్పమంటారు. అర్జునుడికి కిరీటి, సవ్యసాచి, ఫాల్గుణ, పార్థ, విజయుడు ఇలా ఎన్నో నామాలున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి అర్జునుడు తన నామాల వెనుక ఉన్న పరమార్థాన్ని చెబుతూ ఉంటారు. గాండీవాన్ని రెండు చేతులతో వాడగల సామర్థ్యం ఉంది కాబట్టి తనని సవ్యసాచి అంటారని, ఎంతటి వీరునైనా ఓడించగల బలం ఉండడం వల్ల విజయుడు అంటారని, దేవేంద్రుడు బహుమానంగా ఇచ్చిన కిరీటాన్ని ధరించడం వలన కిరీటి అంటారని. కుంతీదేవి అసలు పేరు పృథ పృథ ఆమెకు జన్మించిన జన్మించడం వలన పార్థ అంటారని, ఉత్తర ఫాల్గుని నక్షత్రం పూర్వ ఫాల్గుని నక్షత్రాల సంధికాలంలో జన్మించడం వలన తనని ఫాల్గుణ అంటారని అర్జునుడు తన నామాలకు అర్థాలు చెప్పి తానే అర్జునుడని ఉత్తర కుమారుడికి అర్థమయ్యేలా చెప్పి భయం పోగొడతారు. ఫాల్గుణ నామం వెనుక ఉన్న అర్థం ఇదే. ఆ నక్షత్రాల సంధికాలంలో జన్మించడం వలన అర్జునుడు పిడుగులను అదుపు చేయగలడని, పిడుగులు పడినప్పుడు అర్జునుడిని ఫాల్గుణ నామంతో మననం చేసుకుంటే ఆ ప్రభావం, ఆ భయం ఉండదని, ధైర్యం వస్తుందని చెబుతారు. Thank you so much అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయగలని కోరుకుంటూ please subscribe my channel, give me your support. Thank you so much. Thank you.